TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఏసీబీకి చిక్కిన పాల్వంచ టౌన్ ఎస్ఐ బాణాల రాము ఓ కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుండి ఇరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు ఎస్ఐ బి రాము. కేసు వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన ఏసీబీ తన ఇంటి వద్ద ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
డిఎస్పి ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం తీసుకుంటున్నాను. ఈరోజు పాల్వంచ టౌన్ ఎస్ఐ శ్రీ బాణాల రాము ఓ ట్వంటీ థౌజండ్ బ్రైబ్ అమౌంట్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ టీము. దీనికి దీనికి గతం ఏం జరిగిందంటే, సీరపు శ్రావణి అని ఒక పాల్వంచ ఒక మహిళ తన్ని కొంతమంది వ్యక్తులు బెదిరించారని చెప్పేసి పాల్వంచ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది. ఈ కంప్లైంట్ కూడా కోర్టు రిపోర్ట్గా వచ్చింది. ఇటు కేసుని వాళ్ళు crime number two eighty six by twenty ఫోర్గా case నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత అటు కేసులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అక్యూజ్ని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి గాను ఎస్ఐ గారు కంప్లైంట్ని బ్రైబ్ అడగడం జరిగింది. అట్లా అది ఎవడు లంచం ఇవ్వడం లేని వాళ్ళు వచ్చేసి ఏసీబీని ఆశ్రయించారు. ఏసీబీ ఆశ్రయించిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది. దిగిన తర్వాత అన్ని మేము మా ఫార్మాలిటీస్ ప్రకారం వాళ్ళ వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ మేము ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అతను ఇంటికి ఇచ్చి అమౌంట్ ఇవ్వమనంగా ఎవరైతే ఆ సీరపు శ్రావణి తరపున అడ్వకేట్ ఎవరైతే వక్రత తీసుకున్నటువంటి అడ్వకేట్ శ్రీ రమేష్ గారు, సారీ లక్ష్మారెడ్డి గారు ఈరోజు అమౌంట్ ఇస్తుండగా రెడీ హ్యాండ్గా ఏసీబీ వచ్చి పట్టుకుంది. ట్వంటీ థౌజండ్ రూపీస్ అతను తీసుకున్నారు, లెఫ్ట్ హ్యాండ్ ద్వారా తీసుకున్నారు. ఆ లెఫ్ట్ హ్యాండ్ని అతన్ని మనము మళ్ళీ మనం కలర్ టెస్ట్ చేయంగా పింక్ కలర్ వచ్చింది. ఇది సైంటిఫిక్గా చాలా పకడ్బందీగా ఎవిడెన్స్ ఉంటుంది. తర్వాత అమౌంట్ టాలీడ్ అమౌంట్ కూడా మాకు మ్యాచ్ అయింది. ఇదంతా మేము మీడియేటర్ సమక్షంలో చేయడం జరిగింది. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అందరికి కూడా మీ మీడియా ద్వారా, ఏ అధికారి ప్రభుత్వ అధికారి ఎవరైనా మీ వాళ్ళ వ్యక్తి వాళ్ళు చట్టబద్ధంగా చేయాల్సిన పనికి కానీ ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగితే మీరు ఖచ్చితంగా ఏసీబీని ఆశ్రయించవచ్చు. మా toll free number one zero six four. మేము round the clock two twenty four by seven మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ పని ఉన్నా చట్టబద్ధంగా మీకు ఏ అధికారి చేయాల్సిన పని ఉంటే ఖచ్చితంగా మీ వైపు మేము కూడా ఉంటాం. అట్లా మీరు లంచం ఒక పని మీరు లంచం ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అదొకటి మీరు మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను, వన్ జీరో సిక్స్ ఫోర్.